ఇదిగోండి అత్తయ్య.
పద ఇంటికి.
నువ్వు అన్నైతే నాకేంటి, అడుక్కు తినేవాడు గిన్నె అయితే నాకేంటి, రెండు బయటే ఉండాలి. ఎల్లరా బయటికి.
నువ్వేమన్నా నా సొంత అక్కవా? అక్క అని పిలవాలంటే సొంత అక్కయ్య ఉండాల్సిన అవసరం లేదమ్మా.
వీళ్ళెంత మంచిగా సరే నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, పద.
అన్నయ్య అన్నయ్య ఆగనయ్య, ఇంట్లో ఎవరు లేరన్నయ్య, ఎవరికైనా చెప్పేసి వెళ్దాం ప్లీజ్ అన్నయ్య.
ఇంకా మంచిది, పద వెళ్దాం.
అన్నయ్య ఆకలి, అన్నయ్య అన్నయ్య ఆకలేస్తుందిరా. వీడేంటి డైరెక్ట్ గా ఇంట్లోకి వచ్చేసాడు? సమయానికి మా ఆయన కూడా ఇంట్లో లేరు, ఇప్పుడు ఏం చేయాలి?
కప్పు కింద పెట్టనా, నీ చేతికి ఇవ్వనా?
ఇటివ్వు.
ఇటు ఇవ్వేందే, ఇటు ఇవ్వు, ఇటు ఇవ్వండి అనాలి. ఏం మీ ఇంట్లో మర్యాదలు నేర్పించలేదా?
అయ్యో అత్తయ్యకి ఎలా చెప్పాలి? ఒకవేళ నేను ఇప్పుడు రియాక్ట్ అయితే వీడు ఎలా బిహేవ్ చేస్తాడు?
నేనెవరన్నా చెప్పు.
ఇక్కడ గొంతు పోయేటట్లు అరుస్తుంటే ఊ ఊహు అని కూడా స్పందించట్లేదేంటే? అయినా నా కర్మ, పోయి పోయి ఇంటికొచ్చి పడ్డాను.
వీడేంది రిటర్న్ అయిపోయాడు? అన్నకి ఫోన్ చేసి చెప్పాలి. హలో అన్నా, వాడు రిటర్న్ అయిపోయాడు అన్నా, నువ్వు తొందరగా వచ్చేయి.
సరే సరేరా, నేను వస్తున్నాలే. అమ్మా నీ ఆరోగ్యం జాగ్రత్త.
ఏంటి వీడు అసలు అర్థం కావట్లేదు. అంత కోపంగా మాట్లాడేసి వెళ్ళి ఇప్పుడు ఇలా.
నేను వెళ్ళొస్తానమ్మా.
ఎక్కడికి రా? తిరిగి తిరిగి ఇప్పుడే కదా వచ్చావు, వెళ్ళి స్నానం చేసి తినిపో.
చాలా పనులు పెండింగ్లో పడిపోయామ్మా. ఈ ఇంటి సంగతి చూడాలంటే నేను ఇప్పుడు వెళ్ళాల్సిందే.
అమ్మయ్యా వెళ్ళిపోయాడు. కానీ ఇంటికి ఎందుకు వచ్చినట్టు, ఏం చేద్దామని వచ్చినట్టు? సమయానికి ఈయన కూడా ఇంట్లో లేరు. ఏమైపోతుందా అని భయపడ్డాను. కానీ వీడు అలా ఊరికే వచ్చి అలా వెళ్ళడే. వీడు చెప్పినట్టు వినకపోతే మా ఆయన్ని చంపేస్తానన్నాడు. వీడేమన్నా చేసేస్తే?
ఏమే, ఎక్కడికి వెళ్తున్నావు?
ఎక్కడికి లేదత్తయ్యా.
లోపలికి వెళ్ళు.
మొదటిగా నా తల్లిని దిక్కులేని దానిలా చేశారు. ఇప్పుడు మీ అందరినీ దిక్కులేనట్టుగా తయారు చేస్తాను రా. అసలు ఈ భూమి మీదనే మీ వంశాన్ని, మీ యొక్క ఇంటి పేరుని కనుమరుగేటట్టు చేస్తాను రా. నాకు చాలా సంతోషంగా ఉంది. నా భార్య నా దగ్గరికి వచ్చేసింది. ఇంకా చాలా గొప్పగా చూసుకోవాలి. తను తన యొక్క ఫ్యామిలీ మొత్తాన్ని వదిలేసి వచ్చిన నా భార్యని వీడెవరో దూరం చేశాడు. కానీ నా స్నేహ సహాయంతో మళ్ళీ పొందగలిగాను. తన నా దగ్గర నుంచి ఇంకెవడో దూరం చేయలేడు. ఎవడైనా దూరం చేద్దామని ప్రయత్నిస్తే నా కొడుకుని. ఈయనెవరో నా మొక్కట్లతోనే ఉన్నాడు. ఎక్కడో చూసినట్లే ఉంది. బాగా దగ్గర వ్యక్తిలానే ఉన్నాడు. గుర్తు రావట్లేదే. కొంపతీసి వీడేనా? మారువేషంలో తయారైనట్టున్నాడేంది? మళ్ళీ నా ఫ్యామిలీ నాశనం చేయడం కోసం ఏం ప్లాన్ వేస్తున్నాడా ఏంటో. వీడికి ఇంకెప్పటికీ అవకాశం లేకుండా చేయాలి. ఎటు వెళ్ళిపోయాడు? ఛే, ముందుగా దగ్గరికి వెళ్ళి అడుగుండాల్సింది. ఎటు వెళ్ళాడో అస్సలు దిక్కుదోచట్లేదు.
రే ఏంద్రా అలా కూర్చో ఉన్నావు? ఆ కంట్లో నీళ్ళేంది?
ఇవి కన్నీళ్లు కాదు బావా, ఆనంద బాష్పాలు. నా చెల్లికి మంచి మొగుడు దొరికాడు. మా నాన్న చాలా గొప్పోడురా, మా చెల్లిని అర్థం చేసుకున్నాడు. ముందుగా నేను అర్థం చేసుకోవాల్సిందిరా, కానీ అర్థం చేసుకోలేక మా చెల్లికి గతి పట్టించాను.
రే ఏమైతే ఏముందిరా, ఇప్పుడంతా బాగానే ఉంది కదా, నువ్వు ఎందుకు అంత బాధపడుతున్నావు?
బాధ అయితే ఏం లేదు బావా, కానీ వారెవరో తెలుసుకోవాలి. మా చెల్లిని ఇంత ఇబ్బంది పెట్టి మా బావ నుంచి దూరం చేశాడు బావా. వాడు కనిపిస్తే వాడి పీక పిసికేస్తాను రా.
రే నువ్వు అంత కోపడబాకరా, మొత్తం దేనికి దానికి అది సర్దుకుంటదిరా. అది కాక మీ చెల్లెలు మీ బావ దగ్గర ఉందిరా, అది సంతోషపడరా. రే ఈ పగలు ప్రతీకారాలు మన దేనికిరా? వాడు అచ్చం మీ బావలానే ఉన్నాడంటే వాడి ఫ్యామిలీకి సంబంధించిన ఏవో పగలైతే ఉన్నాయి. వాటి నుంచి మన చెల్లిని మన బావాని ఖచ్చితంగా మనమే కాపాడుకోవాలరా.
బావా కరెక్ట్ గా చెప్పావురా. నా చెల్లిని నేను ప్రొటెక్ట్ చేసుకుంటా. మా బావ మీద ఈ కూడా వాళ్ళేమనరా, వాడిని నరికేస్తాను రా.
అబ్బా, దీన్ని మాత్రం చంపించేశానంటే నా కూతురు లైఫ్ మాత్రం సెట్ అయిపోద్ది. ఇప్పుడు నా కూతురు అర్థం చేసుకోకపోయినా తర్వాత అయినా అర్థం చేసుకుంటది. పిచ్చి దానిలాగా దీని లైఫ్ పక్కన పెట్టేసి దాని లైఫ్ కోసం తిరుగుతుంది. ఇంతకీ అది ఇంటికి వచ్చిందని మనం చెప్పాలి కదా. ఇప్పుడు కాదులే, దాన్ని ఇంట్లో నుంచి తరిమేయడమా లేదా చంపేయడమా చేస్తే అప్పుడు వచ్చి చూసి ఆశ్చర్యపోద్ది. ఇప్పుడు చెప్పినా వినే టైంలో ఇది లేదు. అయినా ఆవు దగ్గరికి వెళ్ళి దూడను పక్కన నెట్టి పాలు పితికి పాయసం చేసి ఇచ్చినా నేను ఆమె కాలుతో నెట్టి పక్కనకి వెళ్ళిపోతుంది. నీకు బాగుపడే రాత లేదు. నేనే ఏదో ఒకలా కల్పించుకోవాలా. నేను నా జీవితాన్ని ఎలా సెట్ చేసుకున్నానో బలవంతంగా ఏదో ఒకలాగా నా కూతురు జీవితాన్ని కూడా సెట్ చేయించాలా.
ఏమా రామారావు, ఏం చేస్తున్నావు?
పాలు పితుకుతున్నా రెడ్డి గారు.
పాలేందా పితికేది? పోతు పోతు గాల్లో మాట్లాడుతున్నావు,
నువ్వు కూడా గాల్లో మాట్లాడుతున్నాపా?
మెంటల్ లాగున్నావాయా? ఓ
ప్రపంచం అంతా చిత్ర విచిత్రంగా ఉంది, నా జీవితం మాత్రం అల్లకల్లోలంగా ఉంది. అసలు ఇవన్నీ కాదు, చేతికి ఇత్తనం దొరికినప్పుడు మట్టిలో పెట్టి నాటేయాలి గాని వేపుకొని తినేయకూడదు. నా మైండ్ లో ఉన్న ప్రశ్న వల్ల ప్రాసలు వస్తున్నాయి గాని పని మాత్రం జరగట్లా. ఛీ!
అన్నా నమస్తే అన్నా. అన్నా నువ్వు డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయావన్నా, నువ్వు సూపర్ అన్నా. అన్నా వాళ్ళని చంపాలంటే నీకు చాలా ఈజీ కదన్నా, మరి ఏందన్నా ఇదంతా?
అనాథ బతుకుని అర్థం చేసుకుంటే చాలా అందంగా ఉంటదిరా. కానీ అందరూ ఉండి అనాథ అయితే అందులో ఆందోళన మాత్రమే ఉంటది. అందుకే దానికి అనుగుణంగా ఆలోచించి అంచనా వేయాలరా.
అన్నా నీ ప్రతి మాటల్లో ఆ అని అక్షరం ఉండిద్దన్నా, ఎందుకంటే మా వదిన పేరు అంజలి కదా.
ఇప్పుడు ఆ అని ఎందుకు అంటున్నావురా? నువ్వు ఆంటీల వెనక పడుతున్నందుక? పో, వెళ్ళి వాడి మీద నిఘా వేయి, లేదంటే నీ అరచేయి ఆకాశం వైపు చూపేలా చేస్తా.
వదిలే అన్నా.
రే బావా, నాకు చాలా సంతోషంగా ఉందిరా, నా చెల్లిని చూడబోతున్నాను రా ఇప్పుడు.
అవునరా, పద. రే ఏమైందిరా ఆగిపోయావు?
రే, చాలా కనుల విందుగా ఉండే దాని జీవితాన్ని తనకి కాకుండా చేసింది. తను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన మా బావని తనకు దూరం చేసింది. మా ఫ్యామిలీని వదిలేసింది కదా అని కోపంతో ఈ ఫ్యామిలీ నుంచి దాన్ని దూరం చేసింది నేనే కదా బావా. నా చెల్లి మైండ్లో నేను ఒక ముద్దాయిలా కనిపిస్తాను కదా బావా. ఆ పిల్ల చూసే చూపు నేను చూడలేను బావా, నేను చూడలేను.
రే ఈ రోజు కాకపోయినా రేపటికైనా మీరు కలవాల్సిందేరా. రక్తబంధం కన్నా గొప్ప బంధం ఇంకేం లేదురా. రక్తబంధమే మొదటి బంధం రా. రే ఖచ్చితంగా మీ చెల్లెలు నిన్ను అర్థం చేసుకుంటదిరా. దయచేసి నా మాట వినరా. ఇప్పుడుగా నీ చెల్లెల్ని చూడకపోతే ఇంకెప్పటికి కలవడం కష్టమైపోద్దిరా. రారా వెళ్దాం రారా.
రే, నువ్వు ఇక్కడే ఉంటా, నేను వెళ్ళి మా చెల్లిని కలిసి వస్తాను.
పోరా బయటికి.
ఎందుకు వచ్చావురా మా ఇంటికి?
అది అమ్మా,
ఎందుకు వచ్చావురా మా ఇంటికి?
తప్పైపోయింది నాన్న, నన్ను క్షమించు. నాకు తెలియదు బావ ఇంత మంచోడని. బంగారు లాంటి నీ కాపురాన్ని నేనే నాశనం చేసిందమ్మా. దీనికోసం శిక్ష నేనే అనుభవించాలి నాన్న, నన్ను క్షమించు. నువ్వు చెప్పా చేయకుండా ఇంట్లో నుంచి వెళ్ళి పెళ్లి చేసుకుంటే ఎవరినో ఏ పొలం మొక్కను పెళ్లి చేసుకున్నావు అనుకున్నా. బావ నిన్ను వెతుక్కుంటున్నా దగ్గరికి వచ్చినప్పుడు బావ కళ్ళలో చూసినప్పుడు అర్థమైందమ్మా నీ మీద ఎంత
ఎంత ధైర్యం రా నీకు, మళ్ళీ నా ఇంటికే వస్తావా నువ్వు?
అత్తయ్య, అత్తయ్య ఆగండి అత్తయ్య, అత్తయ్య, అత్తయ్య వదలండి అత్తయ్య, అత్తయ్య ప్లీజ్ అత్తయ్య, మీకు దండం పెడతాను ప్లీజ్ అత్తయ్య, అత్తయ్య ప్లీజ్ అత్తయ్య, అత్తయ్య ఆగండి అత్తయ్య.
నీ చెల్లెల్ని తీసుకెళ్లి మా పరువు తీసావు. నా బిడ్డ దీనికోసం కుక్కలా తిరిగేటట్లు చేశారు రోడ్డు మీద. ఆఖరికి నా మీద కూడా తిరుక్కున్నాడు రా. పోరా బయటికి,
రే రే ఉండ్రా ఉండ్రా.
అన్నయ్య నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నయ్య, నీకు దండం పెడతాను. మీ ఇంటికి నాకు ఏ సంబంధం లేదు.
అది కాదమ్మా,
వద్దు వద్దు, ఇంకేం మాట్లాడద్దు. ఇప్పటికే నా జీవితం నాశనం చేసింది చాలు, బయలుదేరు ప్లీజ్.
ఒక్కసారి నేను చెప్పేది వినుమా.
పోరా బయటికి, ముందు నువ్వు పోరా బయటికి.
నేను చెప్తున్నాను కదా, కాసేపు కామ్గుండు. ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నయ్య, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో.
మా.
రే మామా, ఇప్పటికే ఎక్కువ అయిపోయిందిరా. మనం ఇంకా ఇక్కడే ఉంటే మన ప్రెషర్ వల్ల మన చెల్లి జీవితం నాశనం అయిపోయేటట్టుందిరా. పదరా వెళ్దాం.
ఏంది ఇలా మిస్ అయిపోయాడు? ఎవడు వీడు? మా ఇంటి పక్కన ఉండేవాడు కదా. ఏంటి నాపై నిఘా పెట్టినట్టు చూస్తున్నాడు? ఆగరా ఆగరా ఆగరా. చెప్పరా.
అన్నా వీడు నన్ను తరుముతున్నాడన్నా.
అవునా, ఇప్పుడు ఎక్కడున్నావురా?
ఇప్పుడే మాల్ రోడ్ దాటా అన్నా.
అయితే పక్కనే ఉన్న హార్బర్లోకి వెళ్ళిపో.
అంత దూరం వెళ్ళే లోపల నన్ను పట్టేసుకుంటాడన్నా.
వాడు నిన్ను చేరుకునే లోపు నేను మిమ్మల్ని చేరుకుంటారా?
అన్నా వీడిని లారీ గుద్దేసిందన్నా.